mantra, yantra, tantra, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర parishkara margam.
శ్రీం గురుదత్త ఆత్మీయులకు స్వాగతం. కట్లు ఎందుకు వస్తాయి? కట్లు ఎందుకు వేస్తారు? సరే, దీనికంటే ముందు కట్లు అంటే ఏంటి? మీరు గత జన్మలో ఆరాధించినటువంటి దైవము లేదా మీ వంశానికి ప్రొటెక్షన్గా ఉండేటువంటి దైవం ఏదైతే ఉందో ఎప్పుడు కూడా మిమ్మల్ని రక్షించుకుంటూ ఉంటుంది. సో అలా రక్షించకుండా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను తొలగించడానికి ముందుకు రాకుండా, దైవం రాకుండా ఇంకొక దైవాన్ని పంపించడం జరుగుతుంది. ఎస్, ఇంకొక దైవాన్ని పంపించడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటి, ఏదైనా సమస్య వచ్చింది, సో తీర్చడానికి వస్తే అలా రాకుండా ఇంకొక దైవం వచ్చి అడ్డుపడుతుంది. ఎందుకంటే దైవము మంత్రాధీనము, ఆ సిస్టమ్ ప్రకారము నడుస్తూ ఉంటుంది. అలా మీకు ప్రొటెక్షన్ రాకుండా ఉంటుంది, దాన్నే కట్లు అంటారు. మరి కట్లు ఎందుకు వేస్తారు? గతంలో విపరీతమైనటువంటి ఉపాసకులు ఉండేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా కూడా ఆ ఆరాధించేటువంటి దైవం ముందుకు వచ్చేది కనుక వీళ్ళు ఏం చేశారంటే ఆ దైవత్వాన్ని ఉపయోగించుకొని ఎక్కువగా ఎదిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఒక అసూయతోని ఏం చేసేవాళ్ళు, కట్లు వేసేవాళ్ళు. ఇందులో ఏం లేదు, జస్ట్ అసూయ. ఆహా, ఎక్కువ ఆరాధిస్తున్నాడు, ఇప్పుడు ఎవరైనా ఎక్కువ సంపాదిస్తున్నారు అనుకోండి, బాగా సంపాదన చేస్తున్నారు అనుకుంటే సో వాళ్ళ మీద ఇంకా వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు కావచ్చు, అసూయ ద్వేషంగా ఉండేటువంటి వాళ్ళు, సో ఆ సంపాదించకుండా అడ్డంకులు, ఇంకేమైనా ప్రయత్నాలు ఇలాంటివన్నీ చేస్తారు కదా. అది సహజంగా మనకు తెలిసినటువంటి విషయమే కదా. అలా వీళ్ళు ఏం చేస్తారంటే అలా ఎదగకుండా ఉండడానికి వీళ్ళు తెలిసినటువంటి వాళ్ళు కట్లు వేయడం అనేది జరుగుతుంది. గతంలో దాదాపు ప్రతి కుటుంబంలోనే ఏదో ఒక ఉపాసన అనేది ఖచ్చితంగా ఉండేది. నెక్స్ట్ ఏంటిదంటే పగ. ఓహో, అంటే ఆ వ్యక్తికి హాని చేయాలి అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ప్రొటెక్షన్గా దైవం వస్తుంది కాబట్టి ఆ దైవాన్ని వీళ్ళు ఏం చేస్తారు, కట్లు వేయడం జరుగుతుంది.
పగ అంటే ఆపేస్తారు. ఆపేసి ఆ తర్వాత ప్రయోగాలు ఇత్యాది చేసేసి వాళ్ళని ఇబ్బంది చేయడం జరుగుతుంది. ఇది రెండవ విధానము. ప్రయోగాలు జరగకపోయినా కూడా పగ, వీళ్ళు ఎదగొద్దు అని చెప్పేసి ఆ పగను మైండ్లో పెట్టుకొని వీళ్ళు కట్లు వేయడం అనేది జరుగుతుంది. ఇది రెండవ విధి. మూడవది ఏంటంటే ప్రయోగం నేర్చుకుంటారు వీళ్ళు. ఈ విద్యను నేర్చుకున్న తర్వాత ప్రయోగించాలి. ఎక్కడ ప్రయోగించాలి? సరే పనిచేస్తుందా లేదా చూద్దాము అని చెప్పేసి కొంతమంది అలా ప్రయోగపూర్వకంగా చేస్తూ ఉంటారు. కొంతమంది చెట్లకు ఇలాంటి వాటికి ప్రయోగం చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఏంటంటే సరే ఒక విద్య నేర్చుకున్న తర్వాత ఈ కట్లు వేయడం అనేది వస్తుందా లేదా అని చెప్పేసి వీళ్ళు ప్రయోగం చేస్తారు. కట్లు వేయాలంటే ఆ వ్యక్తే మన దగ్గర ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఏవో కొన్ని వస్తువులు మన దగ్గర ఉంటే సరిపోతుంది. సో అలా వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ ప్రయోగం అనేటువంటిది చేసేవాళ్ళు. ఇది మూడో విధానం. ఇంకొకటి ఎందుకు చేస్తారు అంటే పెళ్ళిళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు వచ్చినటువంటి సైకాలజీ సిస్టమ్ ప్రకారం ఇదంతా ఒట్టిదే అని చెప్పేసి హేతువాదులు కావచ్చు, లేకపోతే XYZ ఇలా వీళ్ళు అంటూ ఉంటారు కదా. సో చదువుకునేటువంటి పిల్లలకు ఇది ఉండకూడదు, ఇది ఎప్పుడన్నా ఇబ్బంది అవుతుందేమో, ఎక్కడన్నా స్కూల్లోనో ఇంకొక కాడ వచ్చినట్టయితే ఎలా అనేటువంటి ఉద్దేశంతో తెలిసి తెలియక తల్లిదండ్రులే బంధనం చేపిస్తారు. ఒక అమ్మాయికి పెళ్ళి కావాలి, దైవం వస్తుంది, కట్టేపిస్తారు. ఆ తర్వాత వీళ్ళకు ఆ తర్వాత ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా చదువుకుంటున్నారు, ఇలా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు కట్టివేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కట్టివేయడం అనేది జరుగుతుంది కాబట్టి సో ఇవి నాలుగు పద్ధతులు. ఇంకా చిన్న చితక ఏమైనా పద్ధతులు ఉంటాయి కానీ అవన్నీ ఉప కిందికి వస్తాయి, మనం వాటిని పెద్దగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. కట్లు దీనికోసం వేస్తారు. తర్వాత కట్లు వేసేటువంటి విధానాలు ఎన్ని ఉన్నాయి అంటే అష్ట విధానాలు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి చుట్టూ కట్లు వేయాలి అంటే 8 రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి ఒక్కొక్క అంగం పైన వేయడం జరుగుతూ ఉంటుంది. శరీరంలో ఆ దేవత సపోర్టింగ్గా రాకుండా ఉండడానికి అంటే మీ చుట్టూ కొన్ని పద్ధతులు పెట్టుకొని వాటి చుట్టూ వేయడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల అష్ట విధాలు 8 విధాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఒక పద్ధతి కాదు, 8 విధాలైనటువంటి పద్ధతుల వల్ల ఆ దేవి లేదా దేవత మీ పైకి రాకుండా చేయొచ్చు. అంటే 8 విధాలైనటువంటి పద్ధతులు. తర్వాత మరి ప్రయోగము ఏ విధంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కొంతమంది శాశ్వతమైనటువంటి ప్రయోగాలు చేస్తారు. అంటే ఇంకా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దైవం అనేటువంటిది మీకు ప్రొటెక్షన్గా రాకూడదు అనేటువంటిది స్ట్రాంగ్గా చేసేస్తారు. అంత పగ ఉంటుంది వాడికి. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే టెంపరీగా కూడా చేస్తారు. టెంపరీ అంటే ఇక్కడ కొంత ప్రయోగం అనేది ఉంటుంది, కానీ అంత బలంగా ఉండదు, కొంత బలహీనంగా ఉంటుంది. ఆ దేవి లేదా దేవత పైకి రావడం జరుగుతుంది, కానీ ఈ నోరు అనేటువంటిది రాదు, అంటే మాటలు అనేటువంటివి రావు. ఇది ఇంకొక రకమైనటువంటి పద్ధతి. ఈ రెండు పద్ధతులు అత్యంత ముఖ్యమైనటువంటివి. రాకుండా ప్రొటెక్షన్ అనేటువంటిది అంటే పెట్టడం అనేది జరుగుతుంది. మరి ఒక దేవి లేదా దేవత మీ పైకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏ దేవి దేవతను పెట్టుకోవాలి? ఇక్కడ ఈ dasa mahavidhya ఉపాసన బలీయంగా చేసినటువంటి వాళ్ళు మాత్రమే శక్తివంతంగా ఇలాంటి పనులన్నీ చేయగలుగుతారు. అయితే ఇక్కడ మంత్రోపాసన నేర్చుకునేటువంటి సందర్భంలో ఈ గురువులు ఏం చేస్తారంటే, ఈ కట్లు అనేటువంటిది ఒక విధానం ఉంటుంది కాబట్టి dasa mahavidhya పేరు చెప్పకుండా ఒక మంత్ర శిష్టాన్ని ఇచ్చి దాన్ని ఎక్కువ కాలం సాధన చేపిస్తారు. ఇది dasa mahavidhya అని చెప్పరు, కానీ ఒక విద్య ఈ కట్లు అనేటువంటి ప్రయోగాన్ని మాత్రం చెప్తారు. అది కూడా మారు పేర్లతో ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు అంతవరకే నేర్చుకుంటారు, అది మాత్రమే వీళ్ళు ప్రయోగం చేయడం అనేది జరుగుతుంది. ఇక అంటే కట్లు వేయడము అనేటువంటిది కొంత సాధన ద్వారా జరుగుతుంది, కానీ కట్లు విప్పేటువంటి పద్ధతి ఏదైతే ఉందో అది చాలా చాలా జటిలమైనటువంటి విధానం. కట్లు విప్పడము అనేటువంటిది అందరి వల్ల కాదు. మీరు చూడండి, మీరు ఎక్కడ మీకు తెలిసిన వాళ్ళందరినీ గమనించండి, కట్లు వేయడమే వస్తుంది కానీ కట్లు విప్పడం అనేటువంటిది మీకు 1% కూడా మీకు కనిపించరు. ఎందుకు అంటే కట్లు విప్పడము అనేటువంటిది ప్రారంభిస్తే ఇప్పుడు ఉపాసకులకైతే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి అంత అర్థం కాదు. కట్లు విప్పడము అనేటువంటిది మొదలుపెట్టినప్పుడు ఎవరైతే కట్లు వేశారో వారి యొక్క శక్తి తీవ్రంగా ప్రకటిస్తుంది. అలాగే కట్లు వేయబడినటువంటి ఈ ఏ ఎనర్జీ అయితే ఏదైతే ఉంటుందో అది అంత ఈజీగా పోదు.
ఇప్పుడు తీసేటువంటి వాళ్ళతోని పోరాడడం జరుగుతుంది. అందుకని ఇది చాలామందికి ఈ విధానం తెలియనే తెలియదు. ఇంకా మరి ఇక్కడ ఇంకొకటి, కట్లు విప్పాలి అని అనుకున్నప్పుడు కట్లు ఏ దేవతను కట్టివేశారు అనేటువంటిది తెలుసుకోవాలి. ఆ దైవాన్ని కట్టి వేయాలి అని అనుకున్నప్పుడు అంతకన్నా శక్తివంతమైనటువంటి దైవంతో వేస్తారు. వీలు కాకపోతే సంపుటీకరణలు చేసి వేస్తారు. కాబట్టి తొలగించడము అనేటువంటిది విపరీతంగా వ్యయంతో, అంటే వ్యయం అంటే కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. అక్కడ వేలు పెడితే ఇప్పుడు చీమల పుట్టలో వేలు పెడితే చీమలు కుట్టయా అన్నట్టు ఉంటుంది ఇది ఈ కథ. అట్లాగే కొన్ని ప్రయోగాలు జరిగినప్పుడు, కొన్ని ప్రయోగాలు చేసినప్పుడు ఆ ప్రయోగాలు తొలగించాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రయోగకర్తక వ్యవహారం అది జటిలమైనటువంటి ప్రయోగమైనప్పుడు తెలుస్తుంది, వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే తీయడానికి ప్రయత్నం చేస్తారో వీళ్ళకు వాళ్ళకు కొంత ఎనర్జీతో ఫైటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫైటింగ్ అంటే వాళ్ళు పంపించడము, మళ్ళీ ఇక్కడ ఎనర్జైజ్ చేస్తూ దాన్ని ఆపడము, ఇలాంటి సిస్టమ్స్ అనేటువంటి జరుగుతుంది. కొంతమంది వీడియోలలో పెడుతూ ఉంటారు, మీకు మీరు ఏదన్నా జరిగితే మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. అది కనుక జటిలమైనటువంటి ప్రయోగమైనట్టయితే ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళకు అందుకుంటుంది. కాబట్టి జాగ్రత్త, కట్లను తీయొచ్చు, కొద్దిగా మనము దాన్ని కష్టపడి తీయాల్సినటువంటి విధానం ఉంటుంది. సో ఇప్పుడు కాదు, కట్లు తీసేటువంటి విధానము, ఆ ఉపాసన పద్ధతులు మీరు కొద్ది రోజుల తర్వాత నేను ఆ వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching.